రాననుకున్నారా, రాలేననుకున్నారా? కాసిగిపోయాడు, కాషాయ మనిషి అయిపోయాడు, వారణాసిలో బ్రతుకుతున్నాడు. ఎట్ వైరల్ న్యూస్లోకి రాననుకున్నారా? వచ్చాను, వస్తాను, ఎప్పటికీ ఎట్ వైరల్ న్యూస్లో నా మాట, నా ఫేసు కనిపిస్తూనే ఉంటుంది. నిజంగా ఈ రోజున ఎట్ వైరల్ న్యూస్ ప్రేక్షకులందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు ఈ మెగాస్టార్. అలాగే ఇక రాబోయే పండగ భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఎట్ వైరల్ న్యూస్ని ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో మంచి చక్కని పొలిటికల్ అండ్ మూవీస్కి సంబంధించిన యానిమేషన్తో కూడా మిమిక్రీ ఉంది. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించేలా చూడండి. ఎట్ వైరల్ న్యూస్ ఉంటాను, నేను మీ మెగాస్టార్.
ఇదిగో చూడప్ప సిద్ధప్ప, నేను సింహం అంటున్నాప్ప. కాకపోతే అది ఎట్ వైరల్ న్యూస్ చూడలేదు, నేను చూడగలను, అంతే తేడా. మిగతాదంతా సేమ్ టు సేమ్. ఎట్ వైరల్ న్యూస్ని మంచిగా సపోర్ట్ చేస్తున్నటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ కూడా wish you happy new year. అలాగే భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాడు ఈ గబ్బర్ సింగ్. దయచేసి మీరందరూ కూడా ఎట్ వైరల్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరితో చేయించండి. ఉంటాను.
కత్తులతో కాదు, కంటి చూపుతో చంపేస్తా. బుర్రచేత్తో కొడితే పునర్జన్మ లేకుండా పోతావు. ఏహే, మనతో పెట్టుకుంటే ఎవడైనా సరే దబిడి దిబిడే. మరి ఎట్ వైరల్ న్యూస్ ప్రేక్షకులు అందరికీ కూడా మరి ఈ సందర్భంగా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ ఛానల్లో వచ్చేటువంటి కార్యక్రమాలన్నీ చూసి మీరందరూ కూడా ఆనందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో మనం కూడా మన వాయిస్ కూడా వినిపిస్తుంది, మన క్యారెక్టర్ కూడా యానిమేషన్ రూపంలో కనిపిస్తుంది. అందరూ కూడా ఎట్ వైరల్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా మీ అందరికీ కూడా మరి కనుమ సంక్రాంతి, భోగి కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను మీ నందమూరి బాలకృష్ణ.
నమస్తే అన్న, నమస్తే అక్క, నమస్తే తమ్ముడు, నమస్తే బాబు, నమస్తే బాబా, నమస్తే అన్నయ్య. నేను మీ జగనన్న. ముఖ్యంగా ఎట్ వైరల్ న్యూస్ ప్రేక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాడు ఈ జగనన్న. దెబ్బ పడింది, తిన్నాం, మాకు టైం వస్తుంది, మేము తిరిగి దెబ్బ కొడతాం. అదే మాదిరిగా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాడు ఈ జగనన్న. మీరందరూ కూడా ఎట్ వైరల్ న్యూస్ని ఫాలో కండి. ఇందులో మంచి మంచి యానిమేషన్ స్టోరీలు ఉన్నాయి, మంచి మంచి మిమిక్రీలు ఉన్నాయి. ఈ ఛానల్లో అయితే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది. ఎట్ వైరల్ న్యూస్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా తమ్ముడు, ఉంటా అక్క, ఉంటా అన్న, ఉంటా ఉంటా చెల్లి, ఉంటా బాబు.
ఎట్ వైరల్ న్యూస్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఏం తమ్ముళ్ళు ఎలా ఉన్నారు?
మీరందరూ కూడా AT@VIRAL viral NEWS news అని టైప్ చేయండి. అద్భుతమైన ప్రోగ్రాంలు ఉన్నాయి ఈ ఛానల్లో. అదే మాదిరిగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ అందరి సహకారంతోనే నేను ముందుకొచ్చాను. మీరు కూడా మీ సహకారంతో ఎట్ వైరల్ న్యూస్ని సపోర్ట్ చేయండి. గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి.